Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో విజయపురి కాలనీలో ఉన్న ఆలయాన్ని దర్శిద్దాం. ఇది దుర్గామాత ఆలయం. ఇది లోపల ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆవేర్ హాస్పిటల్ పక్కనే ఉంటున్న దుర్గామాత ఆలయం. ఇక్కడ వినాయకుడు ఉంటాడు కింద. ఇక్కడ ధ్వజస్తంభం. ఇక్కడ కింద పూజలు ఏమైనా ఉంటే జరుగుతాయి. హోమాలు, పూజలు అలా జరుగుతాయి. అది గుడి బయట స్థలం. ఇది ధ్వజస్తంభం. గుడికి మెట్లుంటాయి పైకి. మెట్లు ఎక్కిన తర్వాత అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇది విజయపురి కాలనీకి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. నవగ్రహాలు, ముంగట రాయి చెట్టు. ఇక్కడ పక్కన ఏ పూజ చేస్తే అక్కడ ఫోటో పెడతారు. ఇక్కడ ఆంజనేయ స్వామి, పక్కన శివుడు. ఇలా ప్రదక్షిణ చేయొచ్చు చుట్టూ. మనకి ప్రదక్షిణ చేయడానికి రోడ్డు పై నుంచి వస్తుంది అన్నట్టు. ఇక్కడ అమ్మవారు. ముందుగా చూపించిన దుర్గామాత గుడిలో చండీ హోమం జరుగుతుంది. దానికోసం ఏర్పాటు చేస్తున్నారు. చండీ హోమం, కుంకుమార్చన, చండీ హోమం అవన్నీ. ఇది దసరా నవరాత్రుల్లో వెళ్ళినప్పుడు తీసిన వీడియో. అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వచ్చి చేశారు. హోమం అయిపోయింది. పూర్ణాహుతి వేశారు, హారతిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఇది ఎల్బీ నగర్ దుర్గామాత ఆలయము. దసరా నవరాత్రులప్పుడు.